ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ శనివారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలలోపు జరగబోయేది ఇదే. అయితే రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలలోపు ఏం జరగబోతుంది, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలలోపు ఏ సమయంలో అయినా సరే మీరొక పెద్ద సంఘటన ఈరోజు దినఫలాల్లో చూడబోతున్నారు. ఊహించని విధంగా మిమ్మల్ని చాలా కాలంగా శత్రువుగా భావిస్తున్నటువంటి ఒక వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని సహాయం అర్థిస్తాడు. ఇది మీకు ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి సంఘటన అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా కాలంగా వారు మిమ్మల్ని శత్రువుగా భావిస్తున్నారు, మీతో మాట్లాడడం కూడా మానేశారు. మీరు ఎన్నిసార్లు పలకరించినా కాని వారు మాట్లాడలేదు. కాబట్టి వారు మీ దగ్గరికి వచ్చి ఈ విధంగా సహాయాన్ని అర్థించడం మీకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి సంఘటన.
ఇక మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నూతనంగా ఎవరైతే వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకున్నారో వారికి డబ్బు సమకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార పెట్టుబడులకు సంబంధించి మీరు ప్రయత్నం చేసినట్లయితే ఈరోజు డబ్బు సమకూరుతుంది. అలాగే వ్యాపారం మొదలు పెట్టడానికి కావలసిన పరిస్థితులు అన్ని కూడా అనుకూలిస్తాయి. అలాగే లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కొంతమంది Simha rasi వ్యక్తులు బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అలాగే కొంతమంది వాహనం కొనుగోలు చేస్తారు. అలాగే మరికొంతమంది గృహ నిర్మాణ పనులు మొదలు పెట్టడం కానీ లేదా ఏదైనా గృహాన్ని కొనుగోలు చేయటం కానీ జరుగుతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం విదేశాల్లో ఉంటున్న వారికి మీ యొక్క వృత్తిరీత్యా కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీరు ఎటువంటి వృత్తులు ఉద్యోగాలు చేస్తున్న వారైనా సరే మీరు కొన్ని సవాళ్లు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే స్వదేశంలో ఉన్నటువంటి మీ యొక్క స్నేహితులకి సంబంధించి ఒక ఆశ్చర్యకరమైనటువంటి వార్తను కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు వినబోతున్నారు. అలాగే శనివారం రోజు ఈ యొక్క Simha rasi వ్యక్తులు చాలా రోజులుగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకి ఒక అవకాశం అయితే వస్తుంది. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. కానీ చిన్న చిన్న విభేదాలు మీ మధ్య కనిపిస్తున్నాయి, జాగ్రత్త పడండి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఈ రోజు కొంచెం ఉపశమనం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ అనేది Simha rasi వ్యక్తులకి గడవబోతుంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.